బహుశా భారతదేశ చరిత్రలో ఎక్కడ ఏ మీడియా కూడా ఇలా బిహేవ్ చేయదు, మన పచ్చ మీడియానే బిహేవ్ చేస్తుంది. ఎక్కడైనా కానీ ప్రతిపక్షాన్ని బతికించాలని చెప్పి ఏ మీడియా అయినా తాపత్రయపడింది. ఫర్ the first time మన దరిద్రపు కొట్టు ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ ఎట్లా బిహేవ్ చేస్తున్నాయంటే, అధికార పార్టీ తొందరగా ప్రతిపక్షాన్ని క్లోజ్ చేసేయండి, ప్రతిపక్షం ఉండకూడదు ఇక్కడ అని తాపత్రయపడతా ఉన్నారు. ఇంకా ప్రజలకు ఏదైనా సమస్య వస్తే మీరు చూపించక, ప్రతిపక్షం క్వశ్చన్ చేయక, ఇంకా ప్రభుత్వం మా ఇష్ట ప్రకారం మేము చేస్తామనే ధోరణ, ఇంకా ప్రజాస్వామిక అర్థమే ఉంది అసలు? ఇటువంటి డిబేట్లు పెడతారా? వెంకటకృష్ణ, నీకన్నా కానీ ఏమన్నా ఆలోచన ఉందా? నువ్వు జర్నలిస్ట్ కదా, జర్నలిస్ట్ అయితే ప్రజాస్వామ్యంలో అతిపెద్ద ముఖ్యమైనది అధికారం కంటే కూడా ప్రతిపక్షం కదా. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంకు ఉండే పవర్ అంతా ఇంత కాదు కదా. అధికారం అనేది కేవలం 5 ఏళ్లే, కానీ ప్రతిపక్షంగా ఆ పోరాటం చేసే జీవితకాలం జనాలు ఎంత గుర్తుపెట్టుకుంటారు? వాళ్ళ సమస్యలు పూర్తి స్థాయిలో ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లేది అది కదా. అసెంబ్లీ అయినా ఎక్కడైనా కానీ ప్రతిపక్షంకి ఎక్కువ అవకాశం ఉంది మన భారతదేశంలో. అటువంటి ప్రతిపక్షాన్ని చంపేయాలని తాపత్రయం ఏంది అసలు? జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక ఆయన తలనరుక్కురండి అంటారు, ఇంకొక ఆయన గాలిలోనే పోతాడంటారు, ఇంకొక ఆయన అయితే బతికే ఉన్నాడు చచ్చిపోలేదంటారు, ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారిని భూస్థాపితం చేయాలంటారు, దానికి మీ మీడియా మద్దతు ఏందో, ఇంకొక ఆయన కేసులు పెట్టి అర్జెంటు లోపలేయండి అంటారు. రేపొద్దున మళ్ళీ ఇప్పుడు కేసులు ఇన్ని మాటలు అన్నప్పుడు ఆయన మాత్రం ఏమనకూడదు, ఆయన చూస్తా చూస్తా వదిలేయాలి. ఈయన ఎవరో బార్లకోట ఏదో ఉంది ఆయన పేరు, బాలకోట అనుకుంటా I think. ఈ అమరావతి జేఏసీ సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన ఏమన్నాడు ఒకసారి వినండి.
రెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటే నేను ఒక మాట అడుగుతానండి, అసలు అంతిమ లబ్ధిదారు ఎవరు?
వెంకటకృష్ణ డిబేట్లో
ఎప్పుడు జరుగుతుంది ఈ కేసు చెప్పండి? అన్ని తాడేపల్లి వరకు పోవటం, అక్కడ ఏదో లక్ష్మణ్ రేఖ ఉన్నట్టుగా ఇందాక మన గఫూర్ గారు చెప్పినట్టుగా తిరిగి మళ్ళీ ఆగిపోవటం, అన్ని కేసులు అక్కడే.
because ఆయన తప్పు చేయలేదు కాబట్టి.
ఇప్పుడు ఈ మద్యం కుంభకోణం కానీ, ఈ రేషన్ బియ్యం కానీ, భూముల కుంభకోణం కానీ, ఏమంటే రివాల్వర్లతో బెదిరించారు కదండి. అంటే ఇన్ని చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి గారు ఏం బిక్కుంటుంది ఈ ప్రభుత్వాన్ని మాట్లాడుతుంటే?
నువ్వు చూసారా బార్లకోట?
నాలాంటి వాడు ఏం మాట్లాడాలి? అసమర్థుడికి ఆదిగా ఉండటం కంటే సమర్థుడికి ముప్పుడు వ్యక్తిగా ఉండటం మంచిదనే మాట మాట్లాడాల్సి వస్తుంది. బాధగానే ఉంది మాకు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కావాలి. లేదు, నిజంగా చెప్తున్నాను వెంకటకృష్ణ గారు, నిజంగా ఇప్పుడు గఫూర్ గారు ఒక మాట అన్నారు, ఇలాంటిది ఏదైనా పొరపాటు జరిగి రేపు పొద్దున ఆయన వచ్చి ఆంధ్రప్రదేశ్లో రప్పా రప్పా అనుకుంటూ తలా పుస్తకం ఇచ్చి పారదొబ్బేసి ఆయనే చెప్తున్నాడు కదా, పోలీసులు గుడ్డ చెప్తానంటాడు, సముద్రాలు దాటి దాటి తీసుకొస్తానంటాడు, ఆఖరి చంద్రబాబు నాయుడు గారిని కూడా పాదాల మీద కొడితే తప్పేంటి అని మాట్లాడుతున్నాడంటే ఇక మనం ఎంతటోళ్ళం అంటున్నా నేను. మనం ఎంతటోళ్ళం అంటే ఈ విధమైన దుర్మార్గం.
వీళ్ళు ఏమంటారంటే డిబేట్లు పెట్టుకునే కారణం ఏంటంటే, వీళ్ళు రోజు పెట్టుకునేది జగన్మోహన్ రెడ్డి గారిని అర్జెంటుగా అరెస్ట్ చేయండి, ప్రతిపక్షాన్ని భూస్థాపితం చేయండి, ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ఐదు అంటారు. చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు స్వామి?
చర్యలు చేయని ప్రయత్నం ఏమైనా ఉందా? లడ్డు ఇష్యూ కాడి నుంచి, బోట్ల ఇష్యూ దగ్గర నుంచి, లేకపోతే సిక్కి అనండి, లేకపోతే మీ మీడియా రోజు చేసే దుర్మార్గాలు ఏంటి, ఆఖరికి మీ మీడియా అయితే శత విధాల ప్రయత్నం చేస్తూ ఉంది. ఇనిషియల్ జగన్మోహన్ రెడ్డి గారి పాలిటిక్స్లోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజుకి కూడా ఏమైనా చేయగలిగారా? Because ఆయన ఏ తప్పు చేయడు కాబట్టి పూర్తి స్థాయిలో మీరు ఎన్ని చేసినా కూడా రావట్లేదు. ఈరోజు మద్యం కేసు ఉంది, ఆయన ఎక్కడా సంతకం పెట్టలా. ఇదిగో మా నిర్ణయాలు ఇది, మేము ఈ నిర్ణయం తీసుకున్నాము ఇదని ఎక్కడా ఆయన సంతకం లేదు. సీఎంఓకే ఆయన ఫైల్ రాలా అసలు, ఆ మద్యం సంబంధించిన ఫైల్ పూర్తి స్థాయిలో అక్కడక్కడ ఏదైతే ఆ శాఖ మద్య శాఖకు సంబంధించి అది మొత్తం నచ్చింది. ఎక్కడ ఒక రూపాయి లంచాలు తీసుకున్నట్టు మీరు ఎక్కడ ప్రూవ్ చేశారు? ఇప్పుడు రోజు ప్రతి ఒక్కరు రిమాండ్ రిపోర్ట్లో మేము చెప్పింది వాళ్ళు రాయలేదు, వాళ్ళకి చెప్పింది వాళ్ళు రాసి సంతకం పెట్టమంటున్నారు ఐదు అని చెప్పి స్వయంగా మీరే కోర్టు సమర్పిస్తారు. మీకు నచ్చిన పేర్లు దాన్ని ఇంక్లూడ్ చేస్తారు. మళ్ళీ ఇక దాంట్లో కుంభకోణం ఏడుంది? మద్యం కుంభకోణం ఇంకేడుంది? మీ ఇష్ట ప్రకారం మీరే మాట్లాడుతూ ఉంటారు. నిన్న మొన్నటిదాకేమో మొత్తం క్యాష్ ట్రాన్సాక్షన్ చేశారంటారు, ఈరోజు క్యాష్ ట్రాన్సాక్షన్ చేసింది ఎటు పోయిందో, డిజిటల్ పేమెంట్లు ఎటు పోయిందో, ఈరోజు లంచాలు తీసుకున్నారంటారు. ఆ క్యాష్ ట్రాన్సాక్షన్ లంచాలు అన్నారు మొన్నటిదాకా, ఇటు అంటారు, మళ్ళీ ఈరోజు వచ్చి జనాలు కంపెనీలు ఇచ్చే లంచాలు అంటారు. మీకు ఇష్టం వచ్చింది మీరు ఆరోపణ చేశారు, దాని మీద ఏదో కోడిగుడ్డు మీద ఏకలకు బీకుతూ ఉన్నారు. సిట్టు విచారణ చేస్తూ ఉంది, ఫైనల్గా కోర్టులో ప్రూవ్ అవ్వాలి, చాలా ప్రాసెస్ ఉంది. ఇంకా ప్రజాస్వామ్యంలో ఆయనకి ఏదైతే పూర్తి స్థాయిలో ఆయన హక్కును ఆయన కూడా మాట్లాడతాడు, మాట్లాడితే ఆయన ఆ భూతద్దంలో చూపించేసి ఆయన భూస్థాపితం చేయాలి. ఈ మాటలు మళ్ళీ వెంకటకృష్ణ, నువ్వు పూర్తి స్థాయిలో డిబేట్ పెట్టి ఏదైనా కానీ ఒక మీడియాగా న్యూట్రల్గా లేకపోయినా కానీ కనీసం ఇటువంటి ప్రతిపక్షాన్ని చంపేసేయాలనే ఆలోచనతో మాత్రం డిబేట్ పెట్టద్దు. Because అది చాలా దారుణంగా ఉంది, వినటానికి కూడా అసలు అసహ్యంగా ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాన్ని బతికించాలని కోరుకోవాలి ఎవడైనా. ఎంత మీడియా నీదైనా కానీ భూస్థాపితం చేసేస్తా భూస్థాపితం చేసేస్తా ప్రతిపక్షం లేకుండా అంటే ఇంకా అధికార పక్షం ఏలటానికి ఇంకా ఇంకెవరు లేరు ఇక్కడ, మా ఇష్టం, మేము ప్రజలకి పెడితే పెడతాం, తిడితే తిడతాం, కొడితే కొడతాం అనే ధోరణ. ఇంకెవరు అడగాలి మిమ్మల్ని? ఇంకెవరు మీకు సమాధానం ఎవరు? ఇంకా ప్రజాస్వామ్యంలో జవాబుదారితనం ఏది? ఇంకా ప్రతిపక్షం అడిగేదాన్ని స్వయంగా సమాధానం చెప్పలేక ఇన్ని రోజులు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి డేటా మేము పెట్టాడు, లేదు పూర్తి సోర్సెస్ తీసుకొచ్చి అప్పులేంటి, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పులేంటి ప్రతిదీ చూపించాడు. దాని మీద రప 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 అనేది కానొచ్చింది. మీరు రప రప అనేది ఆయన చెప్పేది చట్టం ముందు ఎవరినైతే తప్పు చేసిన వాడిని నేను నించోబెడతాను, అది ఎవరైనా కానీ అని చెప్పాడు. తప్పు చేసిన వ్యక్తుల్నే నించోబెడతాను, ఎవరిని పడితే వాళ్ళని రప్ప రప్పర్ ఇవన్నీ అన్న అవుతా? ఆయన రప రపాలు అది ఇంకోరు ఇంకోరు అన్నా కూడా అయిద్దా? అవ్వదు కదా. రప రపలు అనేవి ఊరు మాటలు అనుకోవడం సరిపోద్ది కానీ ప్రజాస్వామ్యంలో అయిద్దాయా? మీరంటే చేపించారులే పాప మా రషీద్ వినకొండ అతన్ని. దారుణం అసలు ఆ ఘటన ఎంత దారుణం అంటే మీ హయాంలో అయింది. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే ఎన్ని ఎన్ని అల్లేవాళ్ళు కథలు. మీ హయాంలో అయితే కంటికి కనపడకుండా పూర్తి స్థాయిలో భూస్థాపితం మీరు చేశారు ఇటువంటి ఇష్యూని. ఎంత దారుణం వెంకటకృష్ణ, నిజంగా చెప్పాలనుకుంటా.